మేము
జై తెలంగాణ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇట్టి పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుతూ, నిజంగా ఇవాళ ప్రభుత్వాలు పాలన చూస్తుంటే నవ్వానా ఏడవానా అనే పరిస్థితి వచ్చింది. కళ్ళబొల్లి మాటలు చెప్పి, కథలు చెప్పి కాలం గడుపుడే తప్ప ఆచరణలో ఏది సాధ్యమైతలేదు అనేది ప్రజలు గ్రహిస్తున్నారు. తెలియని ప్రజలు కూడా మేధావులంతా వాళ్ళు ప్రజలు మోటివేట్ చేసి ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఉదాహరణకు వస్తే ఇవాళ పల్లెలు, మనమంతా పల్లెల్లో బతుకుతున్నాం. మన తండ్రులు పల్లెల్లో బతికిరు, మన తాతలు బతికిరు. ఇవాళ పల్లెల పరిస్థితి ఏమైంది? ఇవాళ పాలకులు లేరు, ఇవాళ రోడ్లన్నీ మోరీలన్నీ తీసేటోళ్ళు లేరు, అస్తాగస్తం అయిపోయింది, ఆరోగ్యం అంతా దెబ్బతింటుంది. ఇవాళ ఇంతకుముందు పాలకులు ఉండి మంచో చెడో చేసి కాలం పల్లెలను కాపాడారు. ఇవాళ స్పెషల్ ఆఫీసర్లను పెట్టి పాలన సాగిస్తుంటే ఇవాళ స్పెషల్ ఆఫీసర్లు ఇంటికి దెంకపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళ జీతాలే చక్కగా వస్తలేవంటే అందులోకి వెళ్ళిపోయి ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి డెవలపింగ్ స్తంభించిపోతుంది. ఉదాహరణకి ట్రాక్టర్లు తీసుకొచ్చారు చెత్త సేకరణ గురించి. ఇవాళ వీటికి డీజిల్ లేక రేపో మాపో బహుశా ఈ పంచాయతీ సెక్రటరీలంతా ఆ బండ్లను తీసుకొచ్చి ఎండిఓ ఆఫీసులో అప్పచెప్పాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే పాలన ఏ రకంగా పోతుంది? నిజంగా కూడా పాలన అనే మాట చేస్తూ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, గత ప్రభుత్వం సాధించుకున్న తెలంగాణలో ఎట్లయితే బాగుపడతారు అనేది స్కీములు తీసుకొచ్చింది. ఇవాళ ఉన్న ప్రభుత్వం ఖజానాను ఏ రకంగా అయితే ఖాళీ చేస్తాం, ఏ స్కీములు అయితే తీసుకుపోతామని చెప్పేసి ఆలోచన ఉన్నది తప్ప ఇంకోటి లేదనే దానికి నిదర్శనం. ఇవాళ రైతు భరోసా పేరు తీసుకొచ్చారు, రైతు బంధు తీసి రైతు భరోసా పెట్టారు. ఈ రైతు బంధు విషయం, ఈ రైతు భరోసా విషయం తీసుకుందామంటే గతం వీళ్ళు తీసుకొచ్చిన ఇప్పటికీ మూడు రైతు భరోసాలు వేయాలి. పోయినసారి 1 ఎకరా నుంచి 4 ఎకరాల వరకు వేసారు, అది వదిలేసారు అక్కడికి. మళ్ళీ నిన్న స్టార్ట్ చేసారు, మళ్ళీ ఎకరా నుంచి స్టార్ట్ చేసారు, 3 ఎకరాల వరకు పడ్డది ఇవాళ వరకు. అంటే ఇది కొనెళ్తుందా? ఇది మొత్తం మంది రైతులకు వచ్చేది 6, 7, 8 ఇట్లా మొత్తం అయిపోయేంత వరకు వేస్తారా? మళ్ళీ ఇది 4 ఎకరాలకే ఆగిపోతుందా? అంటే ఇది ఎవరు చెప్పాలి? అంటే దీని బాధ్యత గలోళ్ళు దీని మీద ఆన్సర్ చెప్పాలని చెప్పేసి, ప్రభుత్వాలు దీని మీద ఆన్సర్ చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నారు. నిజంగా జనాలు ఆశపడుతున్నారు, అయ్యో మరి మాకు ఇస్తారో ఏమని చెప్పేసి. మనకి ఇస్తారన్నట్ట, ఇయ్యరన్నట్ట. ఇవాళ పాలన ఎట్లుంది అని అంటే, ప్రకృతి వైఫల్యం వల్ల ఈ ప్రాంతం మన మిడిదొడ్డి మండలంలో రాళ్ళు కొట్టిపోతే ఒక్క రాజకీయ నాయకుడు, ఒక్క మనిషి అన్న, ఏది అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వచ్చి మరి భరోసా ఇచ్చిరా తప్ప ఎవ్వరు ఇయ్యలే. అది వచ్చి నాతో అయినంత వరకు ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి సాధిస్తారని. అంటే ఈ రకంగా మాటలు చెప్పి, కాలం చెప్పి కథం గడుపుతున్నారు తప్ప ఏమీ లేదు. ఒకసారి ఉదాహరణకి ఉద్యోగస్తుల విషయం తీసుకొస్తే నిజంగా కూడా ఉద్యోగస్తులను కడుపులో పెట్టి సాదుకుంటామన్నారు. ఏది ఇవాళ ఉద్యోగం రిటైర్మెంట్ అయితే కోర్టుకు పోయి సాధించుకునే పరిస్థితికి వచ్చేసింది. ఇవాళ వీళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఇంకో సంవత్సరం పెంచుతారట. నేను అనేది ఒకటే ప్రభుత్వానికి, ఇట్లా పెంచుకుంటూ పోయేదానికన్నా సచ్చేదాకా ఉద్యోగాలు వేస్తే ఉద్యోగస్తుడు ఉద్యోగస్తులే ఉంటాడంటే ఎవడికి అడగడు, మీరు డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఏర్పడదు.
గవర్నమెంట్ హాస్పిటల్కి పోయే కొంచెం కార్పొరేట్ తలదన్నే విధంగా హాస్పిటల్ పనిచేసినాయి. ఇవాళ మళ్ళీ మొదటికే వచ్చింది. మాకు వద్దురో ఈ సర్కారు దావఖానా అన్న పరిస్థితికి మళ్ళీ తీసుకొచ్చారు. ఒకసారి చూడండి మీరు కూడా. ఇవాళ నేను అనేది ఒకటే, మేధావులంతా నోరు విప్పి ప్రజలను చైతన్యవంతం చేయకపోతే ఇంకా ప్రజలు, ఇంకా జనాలంతా ఆగిపోతారని చెప్పేసి, నష్టపోతారని చెప్పేసి కోరుకుంటున్నాను. నిజంగా కూడా రీసెంట్గానే <clears throat> మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఆలోచించమన్నాడు, రైతులను ఆలోచించమన్నాడు, ఏది మంచిదో. నేను కూడా అదే చెప్తున్నా, ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించాలి ప్రజలు కూడా. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది. ఇవాళ కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం అన్నది ఎటు పోయింది, ఎవడు అడిగేటోళ్ళు లేరు. నేను ఇప్పటికి కూడా ఏం చెప్తున్నా అంటే, వీళ్ళు ఏమన్నా అంటే అప్పుల పాలు చేసిపోయిండు, అప్పుల పాలు చేసిపోయిండు అని కథలు చెప్తున్నారు. అప్పుల పాలు చేసిండు అయ్యా మాతోటి కాదని మీరు కూడా పక్క జరుగురి, లేదు మాతోటి కాదని చెప్పుండ్రి, లేకపోతే చేత కాకపోతే దిగిపోండి. ఏంటిది ప్రజలను మాయమాటలు చెప్పి జనికిచ్చి ఆగమాగం చేసి ఆశల పల్లకిలు వెళ్ళిచ్చి జనాలను అయోమయం చేసుడే తప్ప అభివృద్ధి అనేది శూన్యం. ఎలా
మీడియాకు నమస్కారం. మా నాయకులకు రాజన్న గారికి, లింగం గారికి, వెంకటయ్య గారికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ప్రభుత్వం వచ్చి 18 నెలలు దాటిపోతా ఉంది. 6 గ్యారెంటీల పేరుతోని ప్రజలను మోసం చేసి గద్దెనెక్కి ఈరోజు ఏ ఒక్క హామీ కూడా కొన్నేళ్ళ నడిపియకుండా తూతూ మంత్రంగా కొబ్బరికాయ కొట్టి ఇనాగ్రేషన్ చేసినట్టు అన్ని స్కీములు ఇట్లా వేసుకుంటే ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది అనుకుంటా కొబ్బరికాయలు కొట్టుకుంటే దండలు వేసుకుంటా పోతున్నారు తప్ప ఏ ఒక్క స్కీమ్ కూడా 100% నడిచింది అనే పేరు మీరు చెప్పినటువంటి స్కీమ్లల్లా దేంట్లో కానీ 100% సక్సెస్ అయ్యింది అనే ఉద్దేశం ఏదైనా ఉంటే చెప్పండి. దాన్ని మేము దేనికంటే దానికి కోరుకుంటాం. ఎందుకంటే ప్రజలు మభ్యపెట్టేందుకు వచ్చే ఎలక్షన్లలో ఏదో చేయాలనుకుని అన్నీ చేసుకుంటా చేసుకుంటూ వస్తున్నారు తప్ప అవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ ఒక్క కార్యక్రమం కూడా మీరు చేస్తలేరు. రైతులను కూడా నట్టేట ముంచుతూ ఉన్నారు. రైతు బంధుని, రైతు బంధును బంద్ చేసి రైతు బీమాని ఇవన్నీ అన్నీ చేసినటువంటి కార్యక్రమాలు, కేసీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమం నన్ను పేరు లేకుండా చేద్దామనే ఉద్దేశంగా తప్ప మీరు ప్రభుత్వం ప్రజల మీద మీకు రాజకీయం చేసి ప్రజలను ఉద్ధరిస్తామనే ఉద్దేశంగా మాత్రం లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
రాజకీయం.